మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయ్యేటటువంటి ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏ ఏరియాలో కోళ్ళు అవైలబుల్ ఉన్నాయి అని చెప్పి తెలియచేయటమే ఫ్రెండ్స్. అవి కోళ్ళు పెట్టలే కానీ, పుంజులే కానీ, గుడ్లే కానీ ఏ అయినా సరే ఎక్కడ అవైలబుల్ ఉన్నాయని చెప్పి తెలియచేయటమే వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున తగిన జాగ్రత్తలు తీసుకొని లావాదేవీలు జరుపుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కోడిపుంజు నెమలి కోడిపుంజు అండి ఫ్రెండ్స్. హైటు ఇరవై మూడు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలు. హైటు ఇరవై మూడు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలు. దీని యొక్క address Telangana state, Khammam district, Sathupalli. Telangana Khammam district, Sathupalli. Transport available ఉంది ఫ్రెండ్స్. మంచి స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజు అని చెప్పి బ్రదర్ చెప్పారు. దీని యొక్క కాస్ట్ మనకి ఆరు వేల రూపాయలకే చెప్తున్నారు. ధర ఆరు వేల రూపాయలకే చెప్తున్నారు. ఆరు వేలలో డిస్కౌంట్ అవైలబుల్ ఉంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. బ్రదర్ ప్రీవియస్గా మన ఛానల్లో వీడియోస్ పెట్టారు, అవి కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ కోడిపుంజు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ కింద టైటిల్ వేస్తున్నా, పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.